హాయ్ అండి, నమస్తే. నేను మీ Nellore Subbu. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి, అదేవిధంగా మిశ్రమ నాయకుడైన శ్రమ శ్రమజీవి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా ఈ సూటి ప్రశ్న. మీ ముగ్గురు మీద కూడా ఒక కళంకం, ఒక అపవాదు, ఒక నింద మోపుతున్నారండి. ఈ నిందని నీళ్లతో కడుక్కుంటారో, నిప్పుతో అంటించుకుంటారో, మొత్తానికి ఎట్లయినా సరే ఈ నింద నుంచి మీరు బయటపడేదానికోసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేంటంటే, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఐదారు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం పేరు కూడా చేరుస్తున్నారు, పన్నెండు పర్సెంట్ పైన ఓట్లని పోలైన ఓట్ల కంటే అధికంగా లెక్కించారనే అపవాదుని ఎలక్షన్ కమిషన్ని, అంటే ఈసీని మొత్తాన్ని కూడా ప్రశ్నిస్తూ సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ని నిందిస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్లో ఉండేటటువంటి మిమ్మల్ని కూడా తప్పుపడుతూ ఉన్నారు. సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు, అనేక పార్టీ లీడర్లు ప్రశ్నిస్తున్నారు. ఎందుకనంటే పోలైన ఓట్ల కంటే కూడా యాభై మూడు లక్షల ఓట్లు అధికంగా ఆంధ్ర రాష్ట్రంలో లెక్కబెట్టడం జరిగింది అని. దీని మీద ఒక క్లారిటీ ఇచ్చి, వీలైతే గవర్నమెంట్ తరపున ఒక అడ్వకేట్ని పెట్టి ఇలా జరగలేదని చెప్పి వకాల్తా పుచ్చుకొని సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషను దాఖలు చేసి, ముఖ్యంగా అయితే మీ ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి మీ మీద వేసినటువంటి ఈ నిందని తుడుచుకోవాల్సిందిగా ఒక ఆంధ్ర రాష్ట్ర ఓటర్గా నేను అడుగుతూ ఉన్నాను. పార్టీలకు సంబంధం లేకుండా అలా జరగలేదు, ఎక్స్ట్రా ఓట్లు లెక్కబెట్టలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు ఆ ముగ్గురు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే హోంమంత్రి అనిత గారు గాని మంత్రులందరూ కూడా దీని మీద స్పందించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది మీ గవర్నమెంట్ మీద మోపబడ్డటువంటి నింద కాబట్టి దీని గురించి ముందు ప్రెస్ మీట్లు పెట్టండి. మీ సచ్చీలతను నిరూపించుకునే దానికోసం సుప్రీంకోర్టులో మీరే కేసు ఫైల్ చేసి రిట్ పిటిషన్ దాఖలు చేసి మేము మా రాష్ట్రంలో ఇలా జరగలేదని చెప్పి బాగా నీట్గా సర్ఫ్ ఎక్సెల్ కానీ టైడ్ కానీ ఇట్లాంటి ఏదైనా మంచి కంపెనీ షర్పులు వాడి కడుక్కోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.